అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. అన్ని మాసాలలోకి కార్తీక మాసం అత్యంత పరమ పవిత్రమైనది. ఈ అత్యంత పరమ పవిత్రమైన కార్తీక మాసంలో దీపారాధన కూడా చాలా ప్రాముఖ్యత ఉన్నదండి. ఈ దీపారాధన అనేది పూజ గదిలో, తులసి కోట వద్ద, గుడిలో దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. చేసేదానికి ఒక డబ్బా సర్ది పెట్టుకుంటే ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా సులభంగా దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ డబ్బాని ఎలా సర్ది పెట్టుకోవాలో నిన్ననే Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కిందనే ఆ వీడియో లింకు కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి, మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.